జై శ్రీరామ్, జై కృష్ణ. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. బైబిల్ ఆధ్యాత్మిక గ్రంథమా లేక మతపరమైన గ్రంథమా అని ఒక చర్చ బైబిల్ మీద నేను ఇప్పుడు కొన్ని విషయాలు మాట్లాడడం జరుగుతుంది. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క ఛానల్ని ప్రోత్సహించండి. అంతేకాకుండా నా సాక్ష్యాన్ని, బైబిల్ గురించి కొన్ని విషయాల్ని నేను పాంప్లెట్స్ రూపంలో ముద్రించి అనేక మందికి పంచాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. కొంతమంది సాయం చేశారు. ఇంకెవరైనా సహాయం చేయాలనుకుంటే తప్పకుండా కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, యూపీఐ ఐడి ఉంది, బ్యాంక్ అకౌంట్ కూడా ఉంది. తప్పకుండా మీ వంతు సహాయం చేసి మా ఛానల్ ప్రోత్సహించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అయితే బైబిల్ ఆధ్యాత్మిక గ్రంథమా లేక మతపరమైన గ్రంథమా తెలుసుకోండి అని టైటిల్ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా రెండు అంశాలు ఉన్నాయి. బైబిల్ ఆధ్యాత్మిక స్థితి అసలు ఉందా లేదా? బైబిల్లో ఆధ్యాత్మిక స్థితి లేదు కదా. బైబిల్ ఆధ్యాత్మిక స్థితి లేదు. ఉండాలంటే ప్రధానంగా ఉండవలసింది రెండు విషయాలు ఉండాలి. ఒకటి ఏంటంటే నడిపింపు, రెండు భక్తి. బైబిల్లోని ఆధ్యాత్మిక స్థితి ఉండాలంటే ప్రధానంగా రెండు అంశాలు కనిపించాలి మనకి. ఒకటి నడిపింపు, రెండు భక్తి. మనం బైబిల్ని ఆదికాండం నుంచి మనం క్రొత్త నిబంధన దాకా మనం చూసినట్లయితే ఎక్కడ కూడా ఆధ్యాత్మిక స్థితి అనేది మనకి కనిపించదు. రెండు, ఎవరైతే క్రీస్తును అనుకరిస్తూ ఉన్నారో, యేసుక్రీస్తును నమ్ముకున్నారో వాళ్ళకి నడిపింపు అనేది ఉండదు. మరి ఏముంటుందంటే చర్చికి వెళ్ళడం, ప్రార్థన చేయడం తప్ప ఇంకేమీ అక్కడ అందులో కనిపించవు. అయితే క్రైస్తవ్యం వచ్చింది ఎప్పుడు కదా? 2025 సంవత్సరాలు బ్యాక్ ప్రారంభమై మన దాకా ఈ యొక్క సంవత్సరాలు నడుస్తూ ఉన్నాయి కదా. క్రీస్తు పూర్వం 2025 సంవత్సరాల కిందట ప్రారంభమయ్యి క్రైస్తవ్యం మన దాకా 2025 సంవత్సరాలు నడుస్తూ ఉంది. అంతేకాకుండా బైబిల్ వ్రాయబడినటువంటి కాలం 1400 సంవత్సరాలు. బైబిల్ రాయబడింది 1400 సంవత్సరాలే. క్రైస్తవ్యం మొదలైంది 2025 సంవత్సరాలే. మరి అంతకు ముందు ఆ ప్రజలు ఎలా నడిచారు, ఎలా బ్రతికారు మనం ఒకసారి చూసినట్లయితే, కానీ కొన్ని లక్షల వేల సంవత్సరాల నుంచి మానవుల మనుగడకు అర్థం చెప్పిందే సనాతన ధర్మం. ఇది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. క్రైస్తవ్యం వచ్చింది కదా 2025 సంవత్సరాల కిందట క్రైస్తవ్యం పుట్టింది. 1400 సంవత్సరాల తర్వాత రాయబడింది బైబిల్. 40 మంది రాశారు. వాళ్ళందరూ కూడా పరిశుద్ధులు కారు. బైబిల్ రాసిన వాళ్ళు ఎవరు కూడా పరిశుద్ధులు కారు. వాళ్ళంతా రక్తం చిందించినటువంటి వాళ్ళే, యుద్ధాలు చేసినటువంటి వాళ్ళే, వ్యభిచారం చేసినటువంటి వాళ్ళే, త్రాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు, వాళ్ళంతా కూడా 40 మందిలో ఉన్నారు.
కనుక బైబిల్ పరిశుద్ధ గ్రంథం అనడానికి వీలు లేదు. బైబిల్ని పరిశుద్ధులు రాయాలి, పరిశుద్ధులు కాదు రాసింది అది. వాళ్ళంతా రాజులు కదా, మత్స్యకారులు, ఇంకా రకరకాల వాళ్ళు ఆ కాలంలోని రాయడము జరిగింది. జై శ్రీరామ్. అలాగే బైబిల్లోని మనం చూసినట్లయితే అంతా రక్తపాతమే ఉంటుంది. అక్కడ రక్తపాతమే ఉంటుంది, రాజుల చరిత్ర ఉంటుంది, పైన పరిశుద్ధ గ్రంథం ఉంటుంది. లోనికి వెళ్ళేసరికి అన్ని యుద్ధాలే, అన్ని యుద్ధాలు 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 యుద్ధాలే ఉంటుంది. అందులో పరిశుద్ధత ఎక్కడ కూడా మనకి కనిపించదు. అయితే మన సనాతన ధర్మం మనం చూసుకున్నట్లయితే క్రైస్తవ్యం రాకముందు, బైబిల్ రాయబడకముందు, క్రైస్తవ్యం రాకముందు అనాది కాలం నుంచి కొన్ని వేల సంవత్సరాలు, లక్ష సంవత్సరాల నుంచి కూడా వెనక్కి బ్యాక్ మనం చూసినట్లయితే మరి మానవులు ఎలా జీవించారు? అప్పుడు బైబిల్ రాలేదు కదా, క్రైస్తవ్యం లేదు కదా, ఆ మానవులంతా ఎలా జీవించారు, ఎలా నడుచుకున్నారు కదా మనం చూసినట్లయితే మన సనాతన ధర్మం అప్పుడు ఉంది అని మన యొక్క హైందవ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. క్రైస్తవ్యమే కాదు, బౌద్ధమే కాదు, అనేకమైనటువంటి మతాలు పుట్టక ముందు సనాతన ధర్మం ఉంది. సనాతనం అనగా శాశ్వతమైంది, ధర్మం అనగా మానవులు ఎలా జీవించాలి కదా, అన్నీ కూడా అందులో ఉండడం జరిగింది. అంతేకాకుండా సనాతన ధర్మంలోని సంగీతము, నాట్యము, వ్యవసాయం ఎలా చేసుకోవాలి, వైద్యం ఎలా చేసుకోవాలి, భక్తి ఎలా చేయాలి, విలువిద్యలు ఎలా నేర్చుకోవాలి కదా, ఇలాగా అనేకమైనటువంటి అంశాల గురించి మాట్లాడింది, మానవులను నడిపించింది, ప్రయోజకులను చేసింది కదా. పంటలు ఎలా పండించుకోవాలి, వైద్యం ఎలా చేసుకోవాలి, బట్టలు ఎలా కుట్టుకోవాలి, ఇళ్ళు ఇలా కట్టుకోవాలి, కాలువలు ఇలా తవ్వాలి, చెరువులు ఇలా తవ్వాలి, గుళ్ళు ఇలా కట్టుకోవాలి, ఆరాధన ఇలా చేయాలి, ఉపవాసాలు ఇలా చేయాలి, ఉత్సవాలు ఇలా చేయాలి, పండుగలు ఎలా చేయాలి కదా, నాగరికత, సంస్కృతి అన్నీ నేర్పిందే సనాతన యొక్క ధర్మం. క్రైస్తవ్యం రాకముందు, బైబిల్ లేకముందు, అనేకమైన మతాలు పుట్టకముందు సనాతన ధర్మం ఉంది. ఆ సనాతన ధర్మే మానవులందరినీ కూడా ముందుకు నడిపిస్తూ వచ్చింది. ఇది తెలుసుకోవాలి కదా. అయితే ఈ మధ్యకాలంలోని ఈ బైబిలు వచ్చింది. వచ్చి ఏమి నేర్పించింది? ప్రార్థన చేసుకోవడం, చర్చికి వెళ్ళడం, దశమ భాగాలు ఇవ్వడం, ఉపవాసం ఉండడం, జాబ్ చేసుకోవడం, యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, బైబిల్ ఒకటే సత్యగ్రంథం, బైబిల్ ఒకటే సత్యగ్రంథం. ఈ బైబిల్ ఎక్కడ నడిపించింది? కొన్ని లక్షల వేల సంవత్సరాల కిందట మానవుల్ని ఎక్కడ నడిపించింది? ఎక్కడ ముడ్డు కడుక్కోవాలని ఎక్కడ చెప్పింది? పంటలు ఎలా పండించుకోవాలని చెప్పింది? బట్టలు ఎలా వేసుకోవాలని చెప్పింది? విద్యలు ఎలా నేర్పింది? వైద్యం ఎలా నేర్పించింది? సంగీతం అన్నీ నేర్పించిందా? అసలు వాటికి సంబంధించిన విషయాలు ఎక్కడ బైబిల్లో ఏమన్నా ఉన్నాయంటే ఏమీ లేవు. ఒక చరిత్ర గ్రంథం అది. చరిత్ర గ్రంథం పట్టుకొని అదేమో సత్యమైన గ్రంథము, నిజమైన దేవుడు అని ఒక డోలు వాయిస్తూ ఉంటారు ఈ పాస్టర్లు కదా. ఈ తెలివిని బుద్ధి లేనటువంటి వాళ్ళు అర్థం చేసుకోరు.
కనుక ఇంకేముంటుంది అక్కడ సువార్త కదా? యేసు నమ్మితే ఎక్కడికి? పరలోకం వెళ్ళిపోతాము, లేకుంటే నరకానికి వెళ్ళిపోతాము అంటూ చెప్తూ ఉంటారు. ఇంకేం చెప్తారు తెలుసా? మీరంతా పాపులు, మీరంతా పాపులు, మీరంతా పాపం చేశారు, అందుకే యేసుక్రీస్తు వచ్చి రక్తం కార్చి మీ పాపాలన్నీ కడిగాడని చెప్తూ ఉంటారు. ఇది చాలా రాంగు, ఇది తప్పు. ప్రజలంతా పాపం చేశారు, మీరంతా పాపులు, యేసుక్రీస్తు రక్తం కార్చాడు కనుక మీ పాపాలు కడుగుతాడు, అందుకే మీరు రక్షణ పొందండి, బాప్తిజం తీసుకోండి, లేకపోతే నరకం పోతారు కదా, నమ్మితే పరలోకం పోతారని చెప్పి మన హైందవ ధర్మంలో ఉన్నటువంటి ప్రజల యొద్దకు వచ్చి చెప్తూ ఉంటారు. మన హిందువులు తెల్లారులైతే స్నానాలు చేసి గుళ్ళకి వెళ్ళి కదా దేవుణ్ణి దర్శించుకొని అర్చన చేయించుకొని కొళ్ళు కొబ్బరికాయలు ఇచ్చి కదా వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత పరిశుద్ధంగా ఉంటారు, గుళ్ళకి వెళ్తారు, గోపురాలకు వెళ్తారు, ఉత్సవాలు చేస్తారు, పండుగలు చేస్తారు, ఉపవాసాలు చేస్తారు, అన్నీ చేస్తూ ఉంటే ఆ చేసుకుంటున్నటువంటి హైందవుల దగ్గరకు వచ్చి మీరు పాపులు, మీరు పాపం చేశారు, యేసుక్రీస్తు మీ రక్తం, యేసుక్రీస్తు యొక్క రక్తంతో మిమ్మల్ని కడుగుతారు, రా రక్షణ పొందు, బాప్తిజం తీసుకో అంటే ఇది ఎలా ఉంటుంది? ఇది మత మార్పిడి కాదా? మతం మార్చడానికి రాలేదా? ఇలాగే కదా భారతీయులందరినీ కూడా క్రైస్తవంలోకి ముంచేసి నడిపించారు. కనుక అర్థం చేసుకోండి, బైబిల్ మతపరమైనటువంటి గ్రంథం కాదని అంటే వాళ్ళు ఆరాధన చేసుకోవాలి, భక్తి చేసుకోవాలి ఇలాగా కదా. ప్రజల్ని మార్చుకుంటూ వెళ్ళిపోవడం కాదు అది. ప్రజల్ని మార్చుకుంటూ వెళ్తుందంటే అది మతపరమైన గ్రంథం. నేడు ప్రపంచం మీద యుద్ధాలు, ఉగ్రవాదం, తీవ్రవాదం అంతటికి కారణం ఎవరు? ఏ మతము? హైందవది మతం కాదు. మన హైందవ ధర్మం మతం కాదు, ధర్మము. ధర్మము మానవుడు ఎలా జీవించాలనేదే నేర్పింది సనాతన ధర్మం. కానీ తర్వాత వచ్చినవన్నీ కూడా మతాలు. ఈ మతాలే నేడు ప్రపంచం మీద కొట్టుకొని సస్తా ఉన్నాయి. అది అర్థం చేసుకోవాలి. కనుక యేసుక్రీస్తు రక్తము కార్చలేదు, ప్రజలంతా పాపులు గారు, ప్రజలు ఎవరో కూడా పాపులు గారు ఇది కదా. సనాతన ధర్మం నుండి చక్కగా భక్తి చేస్తూ ఉన్నారు, మంచిగా ఉన్నారు. వీళ్ళ దగ్గరికి వచ్చి యేసు రక్తం కారుస్తాడు, మీ పాపాలు కడిగేస్తాడు రండి అంటే బుద్ధి లేనటువంటి ఎవడో కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడు. ఇదంతా కూడా అర్థం చేసుకోవాలి కదా. పాస్టర్లు మతపరమైనటువంటి సువార్తలు, మతపరమైనటువంటి మాటలు తీసుకొచ్చి ప్రజలంతా కూడా మతంలోకి లాగేస్తూ ఉన్నారు, మతంలోకి ఈడ్చుకొని పోతూ ఉన్నారు కదా. ఆ బైబిల్ గురించి తెలియనటువంటి వాళ్ళందరూ కూడా మోసపోతూ ఉన్నారు. ఇది తెలుసుకోవాలి. జై శ్రీరామ్. Thank you.